మారుపేరు. భారతదేశంలోనే ఎవరైనా రిటైర్డ్ పీపుల్ కానీ లేకపోతే పీస్ఫుల్గా లైఫ్ లీడ్ చేయాలంటే ఒక డెస్టినేషన్గా ఫీల్ అయ్యే నగరం విశాఖ నగరం. అందుకే దాన్ని సిటీ ఆఫ్ డెస్టినీ కూడా పిలుస్తూ ఉంటాం. అటువంటి ప్రశాంతమైన విశాఖ నగరంలో గత కొద్ది సంవత్సరాలుగా జరుగుతున్న పరిణామాలన్నీ గమనిస్తూ ఉన్నాం. ఒకప్పుడు ప్రశాంతతకు మారుపేరుగా ఉన్న ఈ విశాఖ నగరం ఇప్పుడు ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని ఒక అభద్రతా భావంతో ప్రజలందరూ కూడా బిక్కుబిక్కుమంటూ గడపాల్సిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఆ మధ్యన మనం చూసాం, అధికార పార్టీ ఎంపీ, మరి ఎవరో ఒక సాధారణ పౌరుడు లేకపోతే ఇంకోరు కాదు, ఒక పార్టీ అధికార పార్టీకి సాక్షాత్తు ఎంపీ కుటుంబాన్ని, భార్యని, అలాగే తన కుమారుడిని, తన ప్రాణమిత్రుడిగా ఉన్న ఒక వ్యక్తిని కలిపి 48 గంటల పాటు వాళ్ళ ఇంట్లోనే కిడ్నాప్ చేసి చిత్రహింసలకు గురి చేసి మరి దేశం మొత్తం కూడా ఉలిక్కిపడే విధంగా చేసిన సంఘటన ఇంకా మనం మర్చిపోవాల. మరి దాన్ని మర్చిపోకముందే రాత్రి జరిగిన సంఘటన, ఒక మండల మెజిస్ట్రేటు, ఎంఆర్ఓ స్థాయిలో ఉన్న ఒక అధికారి, మరి నగరం నడిబడ్డది కూడా మధురవాడ లాంటి ప్రాంతంలో ఎప్పుడూ జనసమ్మర్దం ఉండేది, నగరంలో చాలా రద్దీగా ఉండే కూడళ్ళ ప్రాంతం అది. అటువంటి దగ్గర దట్టు ఏదో ఇండివిజువల్గా ఎక్కడో దూరంగా ఉన్న ఒంటరిగా ఉన్న ఇళ్ళు కూడా కాదు, అపార్ట్మెంట్లలో కొంతమంది వ్యక్తులు అర్ధరాత్రి 10-11 గంటల్లో ప్రవేశించి అతి దారుణంగా ఇనుప రాడ్లతో కొట్టి అతన్ని చనిపోవడానికి కారకులయ్యారంటే ఒక ప్రశాంతతకు మారిపేరుకున్న నగరం ఈరోజు ఒక నేర రాజధానిగా ఈరోజు విశాఖపట్నం తయారవుతుందని చెప్పడానికి ఎవరు కూడా సంకోచించట్లేదు. నేను ఈ సందర్భం ఒకటే ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. ఏదో పెద్దవాళ్ళు చెప్తారు, చిన్నప్పుడే కానీ ఆ మందల జుట్టు దొంగ తయారయ్యేవాడు కాదు అని ఆ తల్లి చెప్పిన సామెతలాగా ఆ రోజు ఒక ఎంపీ కుటుంబం కిడ్నాప్ అయినప్పుడు కనీసం ముఖ్యమంత్రి స్థాయిలో దాని మీద సమీక్ష చేసి దానికి మూలాలేంటి, ఎందుకు జరిగింది ఇది, ఎవరో ఇన్వాల్వ్ అయ్యారు, దీనికి ఏమి రెమెడీస్ తీసుకోవాలని మీరు కొంచెం సీరియస్ తీసుకుని ఉంటే మళ్ళీ ఇటువంటి సంఘటనలు నెక్స్ట్ 2-3 రోజుల్లోనే ఎంపీ గారి కుటుంబాన్ని కిడ్నాప్ చేసుకున్నారు. మరి ఇలాంటి పరిస్థితులన్నిటి కూడా ఇప్పటికైనా నేను ఒకటే ముఖ్యమంత్రి గారు కోరుతా ఉన్నాను, మీరు చాలా విషయాల్లో లైట్గా తీసుకుంటూ ఉంటారు, మీరు ఏది కూడా సీరియస్గా తీసుకోవట్లేదు. మీరు మీ బటన్ నొక్కుడు లేకపోతే మీ ఈట్లో ఉన్నారు తప్ప రాజకీయ దీంట్లో రాష్ట్రంలో ప్రజలు ఎలా ఉన్నారు, వాళ్ళ బాగోగులు ఏంటి, ఎలాగ ఈ నేరాలు పెరుగుతూ ఉన్నాయి, దీన్ని ఎలా కంట్రోల్ చేయాలి, దీనికి సంబంధించి సొల్యూషన్స్ ఏంటి, సమర్థవంతమైన అధికారులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి ఫీడ్బ్యాక్ తీసుకొని దీన్ని ఏ విధంగా కంట్రోల్ చేయాలనే ఒక కనీసం ఎక్సర్సైజ్ మీరు చేయకుండా ఇన్సిడెంట్ జరిగింది, ఆహా అయిందా, ఓకే మర్చిపోతారులే ప్రజలు అనే దీంట్లో మీరు నెమ్మదిగా ఉన్నారు. నేను ఇందాక చెప్పినట్టుగా మళ్ళీ ఒకటే చెప్తా ఉన్నాను, ఆ రోజు ఒక ఎంపీ కుటుంబాన్ని కిడ్నాప్ చేసి 48 గంటలు హింసించిన తర్వాత ఒక ముఖ్యమంత్రిగా మీరు సిగ్గుపడాలి. అధికార పార్టీ ఎంపీని 48 గంటలు వాళ్ళ ఇంట్లోనే కిడ్నాప్ చేసి నగరం నడుబడిలో ఉంచితే కనీసం దాని మీద కమిషనర్ లేకపోతే మిగతా సీనియర్ అధికారుల స్థాయిలో ఒక సమీక్ష కూడా మీరు రివ్యూ చేయలేదంటే మిమ్మల్ని ఏమనాలో, ఎంత నాన్ సీరియస్గా ఉన్నారో అర్థం చేసుకోవచ్చు. మీరిచ్చిన అలుసే ఈ రాష్ట్రంలో ఏమైనా సరిగిపోద్ది అనే ఒక భరోసా ఈరోజు వీళ్ళకి నేరగాళ్ళకు వద్దు కాబట్టి ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. మరి ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడే వాళ్ళ సోదరుడు టీచర్గా ఉన్న ఆయనతో కూడా మాట్లాడిన కుటుంబ సభ్యులతో కూడా, చిన్న పిల్లలు, ఒక 6 సంవత్సరాల పాప, 3 సంవత్సరాల బాబు, వాళ్ళకి ఒక మండల స్థాయి అధికారి. మరి అటువంటి అధికారి ప్రాణానికి కూడా రక్షణ లేకపోతే ఈ ప్రభుత్వంలో మరి యొక్క సామాన్యులకు రక్షణ ఎక్కడ ఉందో అందరూ కూడా అర్థం చేసుకోవాలి, ఆలోచించాలి. ఇప్పటికైనా సరే ముఖ్యమంత్రి దీని మీద సీరియస్గా దృష్టి పెట్టి వెంటనే అవసరం వస్తే హోమ్ మినిస్టర్ ఇక్కడ పంపించి, డీజీపీని పంపించి మొత్తం 2 రోజులు ఇక్కడ పూర్తిగా కాన్సన్ట్రేట్ చేసి ఎవరైతే ఈ నేరాలు చేశారో వాళ్ళని వెంటనే పట్టుకుని అరెస్ట్ చేసి వాళ్ళ తగిన శిక్ష వేస్తేనే భవిష్యత్తులో మరిన్ని ఇటువంటి రిపీట్గా ఉంటాయని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఒకప్పుడు కడప లేకపోతే రాయలసీమలో ఇటువంటి మనం చూసేవాళ్ళం. అటువంటిది విశాఖలో కూడా నిద్రలేస్తే ఈ భూ సంబంధించిన కిడ్నాప్లు, మాఫియాలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే ఈరోజు ఈ భూ మాఫియా కింద ఈ ఎంఆర్ఓ గారి యొక్క మర్డర్ కూడా జరిగింది అనేది ప్రాథమికంగా అందరూ అంటా ఉన్నారు. ఎవరైతే దీనికి పాల్పడ్డారో వాళ్ళని వెంటనే పట్టుకుని శిక్షించాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి కూడా డిమాండ్ చేసుకుంటూ ఆ ఫ్యామిలీకి ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తా ఉన్నాం.
సార్, కేంద్ర హోంమంత్రి
సంవత్సరాలు సుమారు 3,50,000 ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఒక నోటిఫికేషన్ కూడా ఇవ్వకుండా ఖాళీగా అందరినీ ఖాళీగా పెట్టడం వల్ల ఎవడైతే ఒక బ్యాచ్గా తయారయ్యి వాళ్ళ ఎక్స్పెన్సెస్ కోసం, వాళ్ళ లగ్జరీ కోసం డబ్బులు కావాలి. ఎవడైనా రారా నీకు పని ఉంది, చిన్న పని అప్పు చెప్తాను, నీకు 10,000 ఇస్తానంటే ఓ 10 మంది పోగై వాడు వెనకాల వెళ్ళడం, ఇటువంటి యొక్క క్రైములు చేయడం అలవాటు అయిపోయింది వైజాగ్. నాకు తెలిసి ఈ యువత ఎక్కువగా పాల్గొంటున్నారు. వీళ్ళతో పాటు రౌడీలు, ఇందా సార్ చెప్పినట్లు ఎవరైతే ఈ భూ కబ్జాలకు పాల్పడుతున్నారో ఎక్కువ మంది చెప్పగలం మేము, వైసీపీ నేతలే ఎక్కువ ఇవాళ భూ కబ్జాలు చేశారు. దీని వెనకాల వాళ్ళ హస్తం ఉంది గ్యారంటీగా. రేపు ప్రభుత్వం అందుకే సరైన కేసుల్లో ఎంక్వైరీ చేయట్లేదు. ఉదాహరణకి ఎంవివి సత్యనారాయణ గారి కేసు ఉంది, ఎందుకు ఎంక్వైరీ చేయలేదండి? ఒక పార్లమెంట్ మెంబర్ని అటాక్ చేసి 2 రోజులు 48 గంటలు నిర్బంధించి నానా హింస పెడితే అసలు ఎవడు పట్టుకున్నాడో ఆడి చొక్క తోలు తీయొద్దు. సిగ్గుంది అసలు ముఖ్యమంత్రికి? మరి ఎవరైనా భయపడతారండి రౌడీ వాడు? మీరు గతంలో చూశారు, కృష్ణరాజు అనే ఒక రియల్టర్, ఆడు పెద్ద రౌడీయే.
కాల్చి పడేశారు, ఎన్కౌంటర్ చేయాలి ఇలాంటి వాళ్ళని. అందువలన ఎవరికి భయం ఉంటే తప్పితే ఎవడు కూడా క్రైమ్ చేయడానికి సిద్ధపడ్డ భయం ఉంటే. ఈవేళ వైజాగ్లో మీకు తెలియదు, ఈ టౌన్ అంతా కూడా చిన్న చిన్న కుర్ర వాళ్ళే తయారైపోయారు. చదువుకోవడం ఖాళీగా ఉండడం వల్ల గంజాయి, మత్తుమందు బాగా ఫ్రీగా సప్లై జరుగుతుంది. ఇంతకుముందు మత్తుమందు అంటే మాకు తెలిసేది కాదు, పిల్లలకు కాదు, మాకు తెలిసేది కాదు. అలాంటిది ఇవాళ పిల్లలు పిల్లలు అమ్ముకుంటున్నారు, జేబుల్లో పెట్టి వాళ్ళే వెండార్స్, వాళ్ళే మళ్ళీ ఇటువంటి క్రైములకు పాల్పడతాం. అందువల్ల మేము కోరుతున్నాం, ప్రభుత్వం ఇది చేసిందంటే ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి. ఇది ప్రభుత్వం హత్య, ఇది ప్రభుత్వం ఫెయిల్యూర్ వల్ల జరిగింది. ఇది ప్రభుత్వం రెస్పాన్స్ ఇవ్వాలి తప్పనిసరిగా. ఇటువంటి గూండాలని ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరినీ కూడా ఎన్కౌంటర్ చేయాలి సార్. ఇక శిక్ష అనవసరం. జగన్ చెప్పాడే, ఇంకో మాట చెప్పాలి ఇక్కడ. ఆ రోజు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినాడు, నేను 21 రోజుల్లోనే వాడికి శిక్ష వేస్తాను, వెంటనే జడ్జిమెంట్ ఇప్పిస్తానని చెప్పాడు. ఏంటి ఒక్క కేసైనా అయిందండి 21 రోజుల్లో? ఈవేళ ఏం మాట్లాడతాడో తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు. ప్రభుత్వంలో ఒక మాటకి చేతనికి పొంతం లేదు. మడం తిప్పడం మాట తప్పనని చెప్తాడు. అన్ని మాట తప్పిన కార్యక్రమాలే తప్పితే మంచి మార్గంలో పోయిన పనులు ఒక్కటి కూడా జరగలే ఇక్కడ. ఎవడి భూమి కబ్జా చేద్దామా, ఎవరిని మర్డర్ చేద్దామా, లేకపోతే ఎవరంటే సొంత చిన్నాన్న మర్డర్ చేస్తే వాళ్ళనైనా కనీసం ఈవేళ నువ్వేమైనా శిక్షించావా? కేవలం ఈ కేసు అంతా తీసుకొచ్చి ముందు మా నాయకుడు చంద్రబాబు మీద చూశారు. అక్కడి నుంచి తిప్పుకొచ్చి ఇప్పుడు ఆ వివేకానంద కుటుంబం మీద, కూతురి మీద, అల్లుడి మీద ఆస్తి కోసం చంపేశారని అటు చూశారు. ఇంకో రెండో భార్య ఉందని చెప్పారు. ఇలాంటివన్నీ కట్టుకథలు చెప్పి చివరికి వాళ్ళ చెల్లెల్ని తల్లిని కూడా బయటికి తరిమిన ముఖ్యమంత్రికి ఈ రాష్ట్రం మీద ఏముంటుందండి? అజమాయిషీ, కంట్రోల్ ఏమి లేదండి అతనికి. దానివల్లనే అధికారులు కూడా ఇష్టారీతిన వ్యవహరిస్తున్నారు. అందులో ఇది ఒక భాగం అయ్యి ఉంటుందేమో. ఎవడో చెప్పినట్టు అందరూ ఎలా ఉంటారో మేము చెప్పలేము. 80% మంది, 70% మంది ఒకవేళ కరప్షన్ చేసినా 30% మంది వాళ్ళ జీవితాలు దారబోసి ఇలాంటి ఎంఆర్ఓలు ఇంకా ఉన్నారు. మరి ఆయన ఎవడో ఏదో పని చెప్తే ఆ పని చేయకపోవడం వల్ల ఈ మర్డర్ చేసి ఉంటారు. లేకపోతే ఎందుకంటే మర్డర్ జరుగుతుంది? ఏదో ఒక కారణం ఉండాలి కదా. ఎంఆర్ఓ జరిగిందంటే డెఫినెట్గా ఏ దొంగ భూమో రికార్డు సమంగా రాయమని చెప్పుంటారు. నేను రాయనని చెప్పుంటే ఎన్నిసార్లు ప్రయత్నం చేసి ఉంటారు ఈ పెద్దలు. ఈ వైకాపా పెద్దలు గ్యారంటీగా నేను చెప్తున్నాను, ఇక్కడ ఉన్న నాయకులు ఎవరైతే భూములు కబ్జాలు చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ అయి ఉంటారు, ఇద్దరు ముగ్గురు. అందువల్ల లేకపోతే ఎవరు చంపేస్తాడండి? ప్రభుత్వ హత్యలే లెక్క. ప్రభుత్వం బ్యాక్గ్రౌండ్లో ఉంటేనే ఎవడైనా మర్డర్ చేస్తాడండి, లేకపోతే చేయడండి. నేను చాలా చేస్తాను. జనరల్గా గ్రూపులు కొట్టుకోవడం.